సో ఈ తన అన్న రీత్యానే ఇప్పుడు అవి లేవు కనుక నిరుద్యోగులు బయటకు వచ్చి నీ అసెంబ్లీ నీ సెక్రటరియట్ ముట్టడని చెప్పని వచ్చారు. నువ్వు నిర్బంధం ఎందుకు? నువ్వే చెప్పినావు కదా, కంచెలు తెంచి పడేసిన డైలాగ్ కొట్టిండు రాగానే, ఇనుప కంచెలు దించేసిన అని. అదే రోజు చెప్పిన నువ్వు ఇనుప కంచెలు రోడ్ల మీద ఉండి దించు కాదు, నీ గుండెలో ఉన్నటువంటి కంచెలు దించు ఫస్ట్. నిరుద్యోగ యువకుల వ్యతిరేక విధానాలు నేను విధానాలకు పోను నేను. వాళ్ళు ఎక్కడన్నా ఒక నాకు నా ఇంట్లో కావచ్చు, నీ సుటపోలో కావచ్చు, నీ పార్టీలకు పదవులు వస్తే సరిపోతాయి అని చెప్పని అయితే తృప్తి పడుతున్నావో నువ్వు అక్కడనే ఉన్నావు. నువ్వు అన్ని ఏం మారలేదు, అంత అవినీతి ఏడుకాడికి జరుగుతూనే ఉన్నది. దీని గురించి ఏడుకంటాడికి పోదాం, ఏడుకంటాడికి చర్చకు సిద్ధం. సో నిరుద్యోగులకు ఇస్తా అన్నవి నువ్వు ఇయ్యలే కనుక వాళ్ళు ఇలా బయటకు వచ్చి ప్రొటెస్టులు చేస్తున్నారు. తర్వాత కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లలో కూడా అవకతవకలు, అంతకుముందు పేపర్ల లీకేజీలు జరిగినాయి. ఇప్పుడు వీళ్ళు సెంటర్లే మరి ఏం చేసారేమో తెలియదు కానీ రెండే సెంటర్లకు గని గని నౌకర్లు వచ్చిన తర్వాత ఇది చాలా ప్రచారంలోకి వచ్చింది లేండి. వాళ్ళు వీళ్ళు చేసిన ఇప్పుడు కోర్టులో కూడా కోర్టులో నడుస్తున్నది. కోర్టులో ఉండకుండా కూడా ప్రభుత్వం తరపుకి వెళ్ళి ఆర్గ్యూ చేస్తే నా నిరంజన్ రెడ్డి ఏం చెప్తారు, అసలు తెలంగాణలో తెలుగే రాదు అన్నట్టుగా మాట్లాడితే ఇక వీళ్ళు ఏ మైండ్ సెట్ లో ఉన్నారు వీళ్ళు అంతా? అంటే ఆంధ్ర పాలకుల దగ్గర జీతగాళ్ళ లెక్క పనిచేసిన వాళ్ళు రాజకీయాల గురించి వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోతే మంత్రులు వాళ్ళు ఇట్లా పనిచేసిన వాళ్ళు వాళ్ళే ముఖ్యమంత్రులు అయితే ఎట్లా ఉంటుందని చూపించేటందుకు ఇది ఒక అద్భుతమైన నిదర్శనము రేవంత్ రెడ్డి రూపంగా కనబడుతున్నది.